హాయ్ అండి, ఇవాళ మామిడికాయ ఊరగాయ పెడుతున్నాను. నేను 2 సంవత్సరాల నుంచి నేనే పెట్టుకుంటున్నానండి. మా అత్తయ్య పెడుతుంటే వాళ్ళు మసాలా ఎక్కువ వేయరు, అందుకనే నాకు పెద్ద ఇష్టం ఉండదు, అందుకే నేనే పెట్టుకుంటున్నా. కానీ నేనే పెట్టుకుంటున్నా కూడా చాలా బాగా వస్తుంది. ఇదండి, నేనైతే కొలత ప్రకారం పెట్టుకుంటాను. గిన్నెతో ఎన్నైతే అన్నీ కొలిచి పెట్టేసుకుంటాను. ఒకటి ఏం లేదండి, ఇది మామూలుగా అంట్లదోమే గిన్నె అనుకుంటారు, అంట్లదోమే గిన్నె కాదండి ఇది. అదే ప్లాస్టిక్ టబ్బు వేరేది, కొత్తది ఇది. దీనికోసమే మ్యాంగోస్ కోసమే పెట్టుకుంటా, ఇయర్కి ఒకసారి తీస్తాను దీన్ని, అందుకనేసి. 2, 3, 4, 4.5 అనుకో, దాదాపు 4.5కి 8 అయితే ఇలాంటివి ఒకటి వేస్తానండి. ఒకటి మెంతి పిండిను ఆవు పిండి కలిపి ఒకటి వేస్తాను. అందుకని ఇప్పుడు సగం వేసుకున్నాను. ఇది నేను మెంతి పిండి మిక్సీలో పెట్టి జల్లించి పెట్టుకున్నాను. హాఫ్ వేస్తాను, 8 అయితే 4 వేసుకుంటాను కదా, అందుకనేసి హాఫ్ వేసాను. హాఫ్ను దీంట్లోకి ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు మెంతిపిండి ఉంటుంది, అది వేసుకోవాలి. ఇది ఉట్టి మిక్సీ పెట్టానండి, జల్లించలేదు. ఇది మెంతిపిండి ఇలా ఉంటే కూడా బాగుంటుంది. ఇది వేసేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే బరువు ఎక్కువ ఉంటుంది ఇది, అందుకని.
పావా?
మెంతిపిండిలో పావంతు, మెంతిపిండిలో ఇవి 5 గిన్నెలు కదా, 4.5 గిన్నె, 4.5 గిన్నెకి పావు వంతు సాల్ట్. తర్వాత ఇది 3 మ్యాంగో మిర్చి పౌడర్ అండి. సీజర్ ఏదైనా
నార్మల్గా అయితే కొట్టిస్తావుగా.
కొట్టిస్తాను, కానీ ఇంక ఇప్పుడు నాన్న అర్జెంటుగా తీసుకొచ్చాడు కదా, టైం లేదు, అందుకని ఎలా ఉంటుందో ఈసారి. ఇది నేను ఎప్పుడూ వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాను. హాఫ్ గిన్నె వేసాను, హాఫ్ గిన్నె ఘాటు వస్తుంది.
ఘాటు వస్తుంది.
అదే చాలా రెడ్గా ఉంది. వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ కొంచెం పసుపు వేసుకోవాలి, దీంట్లో పండిన పసుపే, అందుకని కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇలా వేసుకొని కలుపుకోవాలి, అంత బాగా మిక్స్ చేసుకొని ముక్కలకు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా ముక్కలకు పట్టించి బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే వేరుశనగ నూనె విజయ వేస్తున్నాను.
కూర్చున్నావు.
సారీ, ఒకరే ఊరగాయ పెట్టుకోవాలంటే కష్టం. పల్లెల్లో అయితే రకరకాల వాళ్ళు వస్తారు పెట్టేకి. అన్నీ నేను పచ్చివే వేసానండి, ఏవి ఏంపలేదు. అందుకనేసి నేను ఆయిల్ కూడా పచ్చిదే వేస్తున్నాను.
ఎందుకు అట్లా?
ఇది ఆవకాయ, అందుకని ఇలా వేస్తేనే బాగుంటుంది. అందుకని నాకు ఇలానే ఇష్టం, నాకు ఇలా వేయడమే వచ్చు. అందుకు ఊరికి పోతే నానమ్మ వేస్తుంది కదా, అందుకనేసి ఇంకా.
ఇంకోటి
ఏంది?
ఆయిల్ ప్యాకెట్
ఎందుకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇది చాలు. మళ్ళా రోజు కలపాలి కదా, 2 రోజులు ఇలానే పెట్టుకొని తర్వాత నూనె ఎక్కువ తక్కువ అయింది చూసుకొని వేసుకోవాలి. ఈజీనండి, చాలా ఈజీ. ముక్క మునిగేంత వరకు నూనె ఉంటే ఏం పాడవదు. ఏ ఊరగాయ అయినా ఉప్పు తక్కువ ఉన్నా కూడా పాడవదు నాకైతే తెలిసి. ఎందుకంటే నాకు పోయినసారి నేర్చుకున్నా నేను, అందుకనేసి. అబ్బాయి ఎంత ఎర్రగుందిరా అంటే మంచి స్మెల్ వస్తాయి వెల్లుల్లిపాయలు. మీకు ఇంకా కావాలనుకుంటే తక్కువైనాయి అనుకుంటే ఇవి ఇప్పుడు వేసుకోండి, తక్కువైనాయి అనుకుంటే మళ్ళీ థర్డ్ డే రోజు మనం చూసుకుంటాం కదా హెచ్చు తగ్గులు ఉప్పు కారం అని, నేను ఆ రోజు కూడా వేసుకోవచ్చు. ఇలా ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా కన్నయ్య. చేయి పెడతారు, నాకు చేయి పెడితే మంటదని, అందుకని నేను చేయి పెట్టాను. ఇలా వేసుకుని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా మళ్ళీ సాయంకాలం ఒకసారి ఇలా ఉంది కాబట్టి కొంచెం సేపు పోయినాక ఊరుతుంది వాటర్, అది ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చిన తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నప్పుడు మనము రేపు పొద్దున్నే ఒకసారి మళ్ళీ ఎందుకనండి లాస్ట్ ఇంకా తీసి జాడీలోకి పెట్టేసుకోవడమే. నాకైతే ఆయిల్ సరిపోయింది, ఉప్పు కొంచెం తక్కువైతే వేసానండి. ఇదండి ఊరగాయ. ఇలా పెట్టుకుంటే కన్నా చాలా బాగుంటుంది. రానోళ్ళు వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.